నమస్తే అండి, welcome to Rujula Trendz. ఈసారి మీకోసం స్పెషల్ tussar silk sarees తీసుకొచ్చాను. దీనిలో ఫాయిల్ ప్రింట్ చాలా బ్యూటిఫుల్, సాఫ్ట్, లైట్ వెయిట్ ఉంటుంది శారీ. చూడండి, లైట్ బ్లూ కలర్ చాలా బ్యూటిఫుల్ ఉంది. మొత్తం ఫ్లోరల్ ప్రింట్, కిందకు వచ్చి చిన్న జకార్డ్ వింగ్ బార్డర్, పైన ఫాయిల్ ప్రింట్ వస్తుంది అన్ని ఫ్లోరల్ ప్రింట్ మీద. చాలా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ అండి. చూడండి, శారీలో పళ్ళు వచ్చి మీకు చిట్ పళ్ళు వస్తుంది, చిట్ పళ్ళు వీవింగ్ పళ్ళు వస్తుంది. మొత్తం శారీ జరీ వీవింగ్ పళ్ళు వస్తుంది. కిందకు వచ్చి మొత్తం ఫ్లోరల్ ప్రింట్, పళ్ళులో మీకు ఫ్లోరల్ ప్రింట్ కూడా వస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది. లైట్ బ్లూ కలర్ చాలా బ్యూటిఫుల్ కనపడుతుంది చూడండి. ఫ్యాబ్రిక్ ఫీల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. All over sari floral print with foil print వస్తుంది. కింద మీకు పైన కింద రెండు మీకు చిన్న చిన్న జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది చూడండి, గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్. ఈ శారీస్ అన్ని ఓన్లీ 1200 రూపీస్, ఓన్లీ 1200 రూపీస్. ఇది చూడండి blouse, light blue colour blouse, చాలా బ్యూటిఫుల్ టసర్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం గోల్డ్ వీవింగ్ లో వస్తుంది, గోల్డ్ స్ట్రైప్స్ వస్తాయి చిన్న చిన్నవి. చూడండి, దీనిలో గోల్డ్ స్ట్రైప్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది బ్లౌజ్ మాత్రం. All over sari floral print. Sari మాత్రం చాలా లైట్ గా సాఫ్ట్ గా ఉంది. ఇవన్నీ శారీస్ మా సొంత మ్యానుఫ్యాక్చరింగ్ లో తయారవుతాయి. మేము ఏది తెచ్చి బయట నుంచి తెచ్చి అమ్మేది కాదు. మీది ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టిన విత్ ఇన్ 4 డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, బేబీ పింక్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం all over sari floral print, gold foil print వస్తుంది. శారీ వెయిట్ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది, మీకు అసలు బరువుగానే ఉండదు. పళ్ళు చూడండి, దీనిలో చిట్ పళ్ళు, గోల్డ్ వీవింగ్ పళ్ళు వస్తుంది దీనిలో. చూడండి, ఆల్ ఓవర్ శారీ ఇలా ప్రింట్ వస్తుంది మీకు. Floral print with foil print వస్తుంది. ఫ్లోరల్ మీద మీకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది డీటెయిలింగ్లో. చూడండి ఎంత బాగుందో design, floral print. Baby pink చాలా బ్యూటిఫుల్గా కనపడుతుంది.
బ్లౌజ్ చూడండి, దీనిలో బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, మీకు గుచ్చుకోవడం కానీ ఏమి ఉండదు, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లోపల మొత్తం గోల్డ్ డీటెయిలింగ్ వస్తుంది, గోల్డ్ టిష్యూ లాంటిది. కానీ ఫ్యాబ్రిక్ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. చూడండి, మొత్తం కాస్త గ్లేజింగ్గా ఉంటుంది, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మీకు బ్లౌజ్లో కూడా కింద గోల్డ్ బార్డర్ వస్తుంది, చిన్న గోల్డ్ బార్డర్, మీరు హ్యాండ్స్కి ఇది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంది గ్రీన్ కలర్. మీరు ఫ్లవర్ డీటెయిలింగ్ చూడండి ఎంత బాగుందో డీటెయిలింగ్. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ డీటెయిలింగ్ కాబట్టి, డిజిటల్ ప్రింట్ కాబట్టి ఇంత డీటెయిలింగ్గా కనపడుతుంది మీకు. పళ్ళు చూడండి, చిట్ పళ్ళు, గోల్డ్ వీవింగ్ పళ్ళు, ఫ్లోరల్ ప్రింట్తో. ఆల్ ఓవర్ ఫ్లోరల్ ప్రింట్ మీద మీకు గోల్డ్ ఫాయిల్ వస్తుంది దీనిలో. All over sari foil print, floral print. చాలా లైట్ వెయిట్గా ఉందండి ఈ శారీ. ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. విత్ ఇన్ 4 డేస్లో మీకు డోర్ డెలివరీ అయిపోతుంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా హోల్సేల్లో కావాలన్నా మీకు అవైలబిలిటీ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, చాలా సాఫ్ట్ బ్లౌజ్. మేము ఇవన్నీ మా సూరత్ నుంచి సప్లై చేస్తాం. మేము ఇక్కడే సొంతంగా మ్యానుఫ్యాక్చరింగ్ చేసి అమ్ముతాం. కాబట్టి మీకు సింగిల్ పీస్ కావాలన్నా, హోల్సేల్ బల్క్లో క్వాంటిటీలో కావాలన్నా, మీకు సింగిల్ పీస్ 100 పీస్ కావాలన్నా కూడా దొరుకుతుంది. సో మీకు ఏదైతే నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ పెట్టండి. ఇది చూడండి, చాలా బాగుంది. పర్పల్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది, లైట్ వెయిట్ శారీ మాత్రం మీరు ఫీల్ చేశారనుకోండి చాలా లగ్జరీస్గా ఫీల్ అవుతారు. చాలా ప్రీమియంగా ఉంది ఫ్యాబ్రిక్ మొత్తం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో డిజైన్ మొత్తం. All over sari digital print, foil print వస్తుంది. అండ్ మీకు ఇక్కడ చిట్ పళ్ళు, మీకు పైన బార్డర్లో కూడా పై సైడ్ కూడా మీకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, దాని మీద ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ ఓన్లీ 1200 ప్రైస్. కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది, ప్రీమియంగా కనబడుతుంది ఈ కలర్. బ్లౌజ్ చూడండి ఎంత డీసెంట్గా లగ్జరీస్గా ఉంది బ్లౌజ్. సో ఈ శారీస్ అన్ని tussar silk శారీస్, చాలా ప్రీమియం క్వాలిటీ శారీస్. ఇవన్నీ శారీస్ ఓన్లీ 1200 ప్రైస్కి ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలన్నా హోల్సేల్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. సో మీరు ఇలాంటి శారీ కట్టుకుని అద్భుతంగా కనపడాలంటే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ బంధుమిత్రులు కూడా చెప్పండి, లైక్ చేయమని, షేర్ చేయమని చెప్పండి. బంధుమిత్రులు కూడా చెప్పండి. మీకు ఇలాంటి శారీస్ కావాలంటే యూట్యూబ్ Rujula Trendz ఫాలో అవ్వండి. సో నెక్స్ట్ వీడియోలో మరి కొత్త వెరైటీతో ముందుకు వస్తాం. నమస్తే అండి.